నేను లాస్ట్ టైం మా హస్బెండ్ ఇండియా నుంచి వచ్చేటప్పుడు పీతలు తెప్పించుకున్నా కదా, అది నేను వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇక్కడ మా ఫ్రెండ్ సర్కిల్లో ఒక అమ్మాయి ఆ వీడియోని చూసి నాకు పీతల మీద ఉండే ఇష్టాన్ని అర్థం చేసుకొని ఎక్కడో సిటీ సెంటర్లో పీతలు దొరుకుతాయంట, తను అక్కడి నుంచి నా కోసం అయితే తీసుకొని వచ్చింది. అలా ఆ బౌల్లో కనిపిస్తున్న పీతలన్నీ పదహారు వందలకు కొన్నాము. యాక్చువల్లీ అవి చాలా పెద్ద పీతలు అనుకుంటా, ఒక్కొక్క పీతని ఒక నాలుగేసి ముక్కలు చొప్పున కట్ చేసి ఇచ్చారు. నేనైతే పెళ్ళయి పదకొండేళ్లలో పీతల కూర వండిందే లేదు. ఎప్పుడు మా అత్తయ్య వండి పెడితే చక్కగా తినేదాన్ని. చాలా చాలా బాగా వండుతారు మా అత్తయ్య. ఇక మీదట ఈ కర్రీ ఆవిడ చేత్తో తినడానికి నాకు రాసిపెట్టి లేదు, ఆవిడ వండటానికి లేరు. ఇంకా అందుకోసమే నేను లాభం లేదని ఏదో ఒక విధంగా ట్రై చేద్దామని ఈ రోజు అయితే మొదలు పెట్టా ట్రైల్. ఎగ్జాక్ట్ గా చికెన్ కర్రీ లాగే వండితే సరిపోతుందని చెప్పి మా అమ్మ చెప్తే ఇంకా అదే ప్రాసెస్ లో వండుతున్నా. ఆనియన్ టొమాటో ఫస్ట్ అయితే ఆయిల్లో వేయిస్తున్నాను. ఇంకా అది బాగా వేగుతున్న టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తే సరిపోతుంది. నా కోసం నాకు భయం అయితే లేదు, నేను ఎలా వండినా ఎలా కుదిరినా సరే నేనైతే తినేస్తాను. కాకపోతే మా ఆయన మాత్రం కొన్ని ఐటమ్స్ తిన్నా సరే చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటేనే అవి తనకి తినగలరు. మనం ఫుడీస్ కాబట్టి మనకు అలాంటివే ఉండదు. ఇలాంటి ఊర్లో దొరకని పీతలు దొరకడమే గ్రేట్. ఏదో నాకు వచ్చి రానట్టు ట్రైల్ అయితే బాగానే వేసా. మొదటి ప్రయోగమైనా ఫెయిల్ అయితే అవ్వలేదు. చూస్తేనే కర్రీ అర్థమవుతుంది కదా. చాలా అంటే చాలా చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండు రసం కూడా నేను యాడ్ చేసా, ఎందుకంటే ఇక్కడ ఒక వన్ ఆర్ టూ డేస్ ఉంటుంది అని చెప్పి. వెయ్యకపోయినా పర్వాలేదు, స్కిప్ చేసేయచ్చు, కానీ నేను వేసాను. అసలు ఫేవరెట్ ఫుడ్ దొరికి ఇలా వండుకొని తినడంలో ఉండే కిక్కే వేరు, అది కూడా ఇలాంటి ప్లేసెస్లో. రెగ్యులర్గా దొరికే దగ్గర మనకి పెద్ద థ్రిల్ ఏం అనిపించదు, ఇలాంటి దగ్గర మాత్రం ఇవి చాలా రేర్ కేసెస్ కాబట్టి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఒక్కసారే. అసలు తినకుండానే కడుపు నిండిపోయింది నాకు సీరియస్లీ. ఇంకా అస్సలు అంటే అస్సలు లేట్ చేయకుండా మరి స్టార్ట్ చేసేద్దాము. ఇంకా నేను ఫుడ్ తినేలోగా మీరు చేయాల్సిన పని ఏంటో తెలుసు కదా. వీడియో మిమ్మల్ని ఏ మాత్రం ఇంప్రెస్ చేసినా మీకు నచ్చినా సరే ప్లీజ్ వీడియోని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe.